M news కి స్వాగతం. ఏపీ సీఎం జగన్ ప్రభుత్వం చేపట్టిన గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిలిపేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పు జగన్ సర్కార్కు చెంపపెట్టు అని, ఇది ఏపీపీఎస్సీలా కాకుండా వైఎస్ఆర్సీపీఎస్సీ అని అక్రమార్కులపై సిబిఐ విచారణ జరపాలని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు మన్నవ వంశీ, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్ డిమాండ్ చేశారు. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ మెయిన్స్ నోటిఫికేషన్ కు సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో జరపాల్సిన ప్రిలిమ్స్ రెండు వేల ఇరవైలో జరిపిన మెయిన్స్ పరీక్షల డిజిటల్ మూల్యాంకనంలో ఓమర్ షీట్లు మార్చి వైసీపీ ప్రభుత్వం ఏపీపీఎస్సీని కాకుండా వైసీపీఎస్సీగా మార్చి నూట అరవై తొమ్మిది పోస్టులు అమ్ముకోవటాన్ని నిరసిస్తూ అక్రమ మార్గంలో భర్తీ అయిన పోస్టులను రద్దు చేస్తూ గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ ఆధ్వర్యంలో టీఎన్ఎస్ఎఫ్ అలాగే నిరుద్యోగులతో కలిసి గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వినూత్న రీతిలో గ్రూప్ వన్ ఉద్యోగాల నమూనా సీల్డ్ కవర్లను పెట్టుకుని అమ్ముకుంటూ కలెక్టర్ కార్యాలయానికి ప్రదర్శనగా వెళ్లి ప్రధాన ద్వారం ముందు ఉద్యోగాలను అమ్ముతూ నిరసన తెలియజేశారు. తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్ గ్రూప్ వన్ అభ్యర్థిగా సూట్ కేసుతో తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఉద్యోగాల విక్రయదారునిగా అపాయింట్మెంట్ ఆర్డర్ నమూనాతో చేపట్టిన స్కిట్ వల్లే తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ నాగుల్ మీరాబాబు, తెలుగు యువత నాయకులు పినపాటి జీవన్, కంచర్ల ధర్మతేజ్, షేక్ రషీద్, మన్నెం శ్రీనివాసరావు, ఈదర త్రినాథ్, మాచవరపు దాసు, పఠాన్ అతావుల్లా ఖాన్, షేక్ ఇమ్రాన్, పప్పుల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ ఉద్యోగాలు చెల్లవని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది వైకాపా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఒక చెంప పెట్టని మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్ పడితే దానికి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఏమో పంతొమ్మిదిలో, మెయిన్స్ ఎగ్జామ్స్ ఏమో ఇరవైలో పెట్టి డిజిటల్ మూల్యాంకనం చేయకూడదని ఉన్న మాన్యువల్ పద్ధతిలో చేయాలని తెలిసిన ఈ ప్రభుత్వం తన అధికార దురహంకారంతో ఈరోజు చూసుకుంటా ఉంటే ప్రధానంగా ఏపీపీఎస్సీ ద్వారా ఓఎంఆర్ షీట్లు గౌతమ్ సవాంగ్ గారు ఎప్పుడైతే డీజీపీగా అయిపోయిన తర్వాత ఏపీపీఎస్సీ చైర్మన్ అయ్యారో, అంతకుముందున్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అక్రమాలకు పాల్పడి నలభై తొమ్మిది వేల ఓఎంఆర్ షీట్లు మార్చేసి ఈరోజు లక్షలాది మంది నిరుద్యోగులు పొట్టగొట్టారు. నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ పోస్టులను సంతలో పశువులను అమ్మేట అమ్మేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యకి ప్రాధాన్యం లేకుండా, చదువుకున్న వారి విలువ గుర్తింపు లేకుండా చేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈరోజు గౌరవ హైకోర్టు కూడా తీర్పిచ్చి ఆ నూట అరవై తొమ్మిది పోస్టులు చెల్లవందంటే గతంలో ఏ విధంగా అవినీతి చేశారు వీళ్ళు చూసుకుంటా ఉంటే జాయింట్ కలెక్టర్ ఉద్యోగాన్ని రెండున్నర కోట్లకు, అలాగే డిఎస్పీ ఉద్యోగాన్ని కోటిన్నరకు, ముప్పై మూడు జాయింట్ కలెక్టర్ ఉద్యోగాలు, ఇరవై తొమ్మిది డిఎస్పీ ఉద్యోగాలను సంతలో పశువుల మాదిరిగా అమ్మేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వెంటనే చిత్తశుద్ధి ఉంటే ఈ జరి జగన్ ప్రభుత్వ టైంలో జరిగిన గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్లు, పోస్టుల భర్తీ పైన సిబిఐ విచారణ జరపాలా. ఆ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అలాగే గౌతమ్ సవాంగ్ గారిని వెంటనే కస్టడీలో తీసుకుని విచారించాలా, వాళ్ళు పదవుల నుంచి తప్పుకోవాలా. అలాగే ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీ పిఎస్సీగా మార్చేసి సలాం బాబు ఎవరండి? నాలాంటి విద్యార్థి యువజన నాయకుడు తిరుపతిలో సలాం బాబు, సోనీ వుడ్డు, నిమ్మకాయల సుధీర్ రెడ్డి, వీళ్ళందరూ ఎవరు? ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీగా మార్చి అవినీతికి అడ్డాగా మార్చిన వ్యక్తులు. వీళ్ళని వెంటనే బర్తరఫ్ చేయాలా, వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు యువత ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఈ రోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట వినూత్న రీతిలో ఈ విధంగా తట్టలు తట్టల్లో హాట్ కేకుల్లా ఏపీలో ఉద్యోగాలు ఉన్నాయి, కొనుక్కోండి బాబు కొనుక్కోండి అంటూ ఈ విధంగా ఉద్యోగాల అమ్మకానికి పెట్టి మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. వెంటనే గనక జగన్మోహన్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ క్షమాపణ చెప్పకపోతే ఏపీ నిరుద్యోగ యువత విద్యార్థి లోకం రానున్న ఎన్నికల్లో ఏ బటన్ నొక్కుతున్నాడో తాడేపల్లి నుంచి అదే బటన్ మా చేతిలో కూడా ఉంటుంది, ఈవీఎం బటన్. ఆ బటన్ నొక్కి జగన్మోహన్ ఇంటికి పంపుతాం కూడా ఈ సందర్భంగా నేను తెలుగు యువతగా హెచ్చరిస్తా ఉన్నా.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో అది మరి చెంప పెట్టు లాంటిది. మరి ఎందుకంటే మరి హైకోర్టు చెప్పుతో కొట్టినట్టు చెప్పింది. ఈ రాష్ట్రంలో గతంలో జరిగినటువంటి ఏవైతే నియమించబడినటువంటి గ్రూప్ వన్ టూ పోస్టుల్లో ఉద్యోగాలు పొందినటువంటి అక్రమార్కులు ఉన్నారో వారు మరి మనం చూసుకుంటే రెండు వేల ఇరవై డిసెంబర్లో మరి ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ తర్వాత మరి మామూలుగా న్యాచురల్ పద్ధతిలో పబ్లిక్ ఏదైతే చేయాల్సిందో మూల్యాంకం చేయకుండా ఓఎంఆర్ షీట్లు మార్చి డిజిటలైజేషన్ ద్వారా మేము మూల్యాంకం చేస్తున్నామని చెప్పి మరి సమాజాన్ని మోసం చేసి ఎవరైతే టాలెంటెడ్ ఉన్నారో బాగా చదువుకొని ఉద్యోగాలు పొందడానికి కోచింగ్లు తీసుకొని పాపం పేదవారైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సమాజానికి చెందినటువంటి విద్యార్థులు మరి భారీ ఎత్తున వాళ్ళు కోచింగ్లు తీసుకొని మరి అప్పులు చేసి మరి ఉద్యోగాలకి ప్రయత్నం చేసినా కూడా డబ్బున్నటువంటి వ్యక్తులు కొద్దిమంది మరి ఈ యొక్క ఓఎంఆర్ షీట్ని మార్చి వైఎస్ఆర్ ప్రభుత్వంలోని మంత్రులు ముఖ్యమంత్రితో సహా ఈ స్కామ్ లో ఉన్నారని చెప్పి తెలిసింది. ఓఎంఆర్ షీట్లు మార్చడం ద్వారా మరి రెండున్నర కోట్లకి డిప్యూటీ కలెక్టర్ మరి కోటిన్నరకి డిఎస్పీ ఉద్యోగాలను నమ్ముకున్న ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం సిగ్గుచేటు. దీనికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగు విధంగా సమాధానం చెప్పే అవసరం ఉంది. నిరుద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మీద ఉమ్మేస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఓటమి దశగా నిరుద్యోగులు విద్యార్థులు బుద్ధి చెప్తారని చెప్పి ఈ రోజు గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మరి జిల్లా తెలుగు యువత విద్యార్థి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిరసన ద్వారా మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేసి మరి ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అధికారులందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.